ప్రపంచ మలేరియా దినోత్సవం పురస్కరించుకుని నారాయణపేట పట్టణంలో ఆర్డీఓ కార్యాలయ ప్రాంగణం నుండి అవగాహన ర్యాలీ కార్యక్రమాన్ని కారణ డిఎంహెచ్ఓ డాక్టర్ సౌభాగ్య లక్ష్మి జెండా ఊపి ప్రారంభించడం జరిగింది. ఇట్టి ర్యాలీ నినాదాలతో సావర్కస చౌరస్తాకు చేరుకోవడం జరిగింది. మలేరియా వాటి అనేది ఆడ అనాఫిలిస్ దోమ వల్ల వ్యాప్తి చెందుతుందని, ఈ వాబో నివారించాలంటే ప్రతి ఒక్కరూ పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని, ప్రతి శుక్రవారం డ్రై డే పాటించాలని మరియు దోమలు పుట్టకుండా కుట్టకుండా జాగ్రత్తలు తీసుకుంటే ఈ వ్యాధి వ్యాప్తిని నివారించవచ్చని తెలిపారు.
చిన్నగా ఉన్నప్పటి నుంచి వినుంటారు మలేరియా జ్వరం అంటే ఒక జ్వరము, చలి, ఒళ్ళు నొప్పులతోటి ఒక రోజుల కొద్దీ కొనసాగేది. దానికనే అదొక జ్వరము తగ్గిపోయే కాకుండా మెదడుకు అంటే ఖమ్మం, ఆదిలాబాద్ ఆ ఏరియాలలో ఈ మలేరియా నుంచి సెరిబ్రల్ మలేరియా తోటి చాలా మంది చనిపోవడం జరుగుతుంది. ఇప్పుడు మన అవేర్నెస్, మనం చేసే కార్యక్రమాల వల్ల దోమల నుంచి వచ్చే ఈ మలేరియాను అరికట్టడం వల్ల ఇప్పుడు మలేరియా డెత్స్ లేవు. కాకపోతే జనాల్లో ఎక్కడికి పోయినా మనము సూర్యరశ్మి పోని చోటికి కూడా దోమ వెళ్తుందనేది మనకందరికీ తెలుసు. కాబట్టి ఈ మలేరియాను ప్రివెన్షన్ చేయాలంటే మన ఆరోగ్యపు అలవాట్లు మరియు మన పరిసరాల పరిశుభ్రత, ఎక్కడ నీళ్లు నిల్వకుండా చూసుకోవడం అనేవి చేయాలి. సో దీని గురించి అవగాహన కల్పించడానికి ఇక్కడ మన ఆరోగ్య వైద్య సిబ్బంది తరపున అందరూ ఆశాలు, అంగన్వాడీలు, తర్వాత మన వైద్య సిబ్బంది అందరూ కలిసి కలిసికట్టుగా ప్రజల లోపల అవేర్నెస్ క్రియేట్ చేయాలి. ఎందుకంటే మనం పనిచేసేది ప్రివెన్షన్. సో మలేరియాను అంత పెద్ద మలేరియా ఎన్నో ఖర్చులు పెట్టుకొని మనిషి మార్బిడిటీ తోటి ఉండడానికి అవకాశం ఉంది. దాన్ని పోగొట్టాలి అని అంటే prevention is better than cure అని. అయితే ఈ మలేరియా దినోత్సవం ఎందుకు చేస్తున్నారు? ఇది ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ మలేరియా డే అంటే ప్రపంచవ్యాప్తంగా చేస్తున్నారు ట్వంటీ ఫిఫ్త్ మార్చ్ రోజు, సారీ ట్వంటీ ఫిఫ్త్ ఏప్రిల్కి. ఎందుకు అని అంటే WHO వాళ్ళు ఏం చేశారంటే ప్రపంచవ్యాప్తంగా ఉండే మలేరియా నుంచి వచ్చే డెత్స్ తర్వాత మార్బిడిటీని నివారించాలంటే వాళ్ళు ఒక టూ థౌజండ్ సెవెన్లో ఒక తీర్మానం చేశారనమాట అవేర్నెస్ క్రియేషన్ కొరకు. సో టూ థౌజండ్ ఎయిట్లో WHO నుంచి ప్రతి అంటే globally they are celebrating the malaria world malaria day. So ఈ సందర్భంగా నారాయణపేట జిల్లా వ్యాప్తంగా మనము అవేర్నెస్ క్రియేట్ చేయాలి. దోమల నుంచి మనల్ని మనం రక్షించుకోవాలి, మన వాళ్ళని రక్షించాలి, మలేరియాను తరిమి కొడదాం.
పాల్గొని దోమకాటు ద్వారా వచ్చే వ్యాధులు డెంగ్యూ, చికున్గున్యా.
కొద్దిగా సార్.
ఉచిత ఆరోగ్య వసతులను సద్వినియోగం చేసుకుంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్, జై భారత్.